రీసెంట్గా మన భారత ప్రభుత్వం చేసినటువంటి ఒక పని, మన భారత ఇంజనీర్లు చేసినటువంటి ఒక పని చైనాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. దానికి కారణం ఏంటంటే, భారత ఇంజనీర్లు రీసెంట్గానే Ladakh ప్రాంతంలో LAG అంటారు, ALG అంటారు, అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ అంటారు. ఈ యుద్ధ సమయాల్లో ఈ అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ అనేది చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే డిఫెన్స్ పరంగా ఈ చైనాకి మనకి ఉన్నటువంటి బోర్డర్ LACకి లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటే అస్పష్టమైనటువంటి విభజన రేఖ, ఈ LACకి 30 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ల్యాండింగ్ గ్రౌండ్ని నిర్మించారు. ఇది Ladakh ప్రాంతంలో nyoma అనేటువంటి దీన్ని పిలుస్తారు. nyoma అనేటువంటి ప్రాంతంలో ఈ యొక్క ల్యాండింగ్ గ్రౌండ్ని నిర్మించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి ల్యాండింగ్ గ్రౌండ్గా చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. దీని యొక్క 13,700 అడుగుల ఎత్తులో ఈ యొక్క ల్యాండింగ్ గ్రౌండ్, అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ని నిర్మించడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, డెఫినెట్గా బోర్డర్కి దగ్గరలోనే ఉంది కాబట్టి గల్వాన్ లాంటి సంఘటన మరొకసారి జరగకుండా ఉండాలి అంటే, శత్రువు యొక్క కదలికలు మనం గమనించాలి అంటే తప్పకుండా ఈ యొక్క ALG అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. ప్రత్యర్థిని కౌంటర్ చేయాలన్నా లేకపోతే నిఘా పెట్టాలన్నా కూడా ఇవి చాలా వరకు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ ALGలో సుఖోయ్ కానీ, లేకపోతే మిగ్ కానీ, లేకపోతే ఆకాష్ ప్రైమ్ కానీ, S-400 defence system మనకు రష్యా నుంచి మనం తెచ్చుకున్నాం. ఆ S-400 defence సిస్టమ్ని అక్కడ డిప్లాయ్ చేయడానికి కానివ్వండి, ఇలాంటి యుద్ధ విమానాలు ఏవైనా కూడా అక్కడి నుంచి ల్యాండింగ్ చేయడానికి లేదా టేక్ ఆఫ్ కావడానికి కూడా 3 కిలోమీటర్ల రన్వేని ఆల్ వెదర్ అన్ని సీజన్లలో ఉపయోగపడేటట్టుగా కాంక్రీట్ రన్వేని 3 కిలోమీటర్ల రన్వేని అక్కడ ఈ నిర్మించడం జరిగింది. సో దీంతో చైనాకి కంటగింపగా ఉంది. వీళ్ళు ఏదో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నారు బోర్డర్లో, అది చైనాకి మింగుడు పడడం లేదు, కంటగింపుగా ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎక్కడా ప్రశాంతంగా లేదు. ఒకవైపేమో ట్రంప్ అంటున్నాడు పాకిస్తాన్ న్యూక్లియర్ టెస్టులు సీక్రెట్గా చేస్తోందని చెప్పి, china కూడా చేస్తోంది, నార్త్ కొరియా కూడా చేస్తోంది. ఈవెన్ అమెరికాలో ఆల్రెడీ బాహాటంగానే చెప్పడం న్యూక్లియర్ టెస్టులు చేయండి అంటూ దాదాపు 33 సంవత్సరాల తర్వాత ఈ పరిస్థితి అమెరికాలో వచ్చింది, న్యూక్లియర్ టెస్టులు చేయండి అంటూ ట్రంప్ ఆదేశాలు ఇచ్చాడు. ఈ మిగిలిన దేశాలు కూడా న్యూక్లియర్ టెస్టులు చేస్తున్నామని చెప్పి బాహాటంగా చెప్పడం లేదు, కానీ న్యూక్లియర్ టెస్టులు సీక్రెట్గా చేస్తున్నాయి. ఈవెన్ పాకిస్తాన్ కూడా చేస్తోందని చెప్పి భారత్ను మరి హెచ్చరిస్తున్నాడా, లేకపోతే రెచ్చగొడుతున్నాడా, లేకపోతే పాకిస్తాన్కి హింటిస్తున్నాడా అర్థం కావట్లేదు. కాబట్టి మనకి తాజాగా నెలకొన్నటువంటి ఈ పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆ తర్వాత పాకిస్తాన్ మళ్ళీ మరొకసారి ఏదైనా దుస్సాహసం చేస్తుందా, అది చైనాతో కలిసి చేస్తుందా, లేకపోతే అమెరికా సపోర్ట్తో చేస్తుందా? అమెరికా ఈ మధ్యకాలంలో పాకిస్తాన్తో అంటగాగుతూ ఉంది. భారత్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి, తన దారికి తెచ్చుకోవడానికి పాకిస్తాన్ని ఎరగా వాడుకుంటోంది, ఉసుగొల్పుతోంది భారత్ మీదకి. దాంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో Pakistan is a great nation అంటున్నాడు Trump, Shehbaz Sharif is a great leader అంటున్నాడు, అసీం మునీర్ గొప్ప గొప్ప నాయకుడు అని చెప్పి పొగుడుతూ ఉన్నాడు. ఈ మధ్య కాలంలో వైట్ హౌస్కి 2 సార్లు పిలిపించుకున్నాడు. షహబాజ్ షరీఫ్ కూడా అక్కడ తీసుకెళ్లి బ్రీఫ్ కేసుతో మా దేశంలో ఇవి దొరుకుతున్నాయని చెప్పి రేర్ ఎర్త్ మినరల్స్ని బ్రీఫ్ కేసులో పెట్టి ట్రంప్కు చూపించాడు. దాని మీద చాలా విమర్శలు కూడా వచ్చాయి. నువ్వు అసలు సేల్స్ మ్యాన్ వా లేకపోతే ప్రైమ్ మినిస్టర్ అంటూ షహబాజ్ షరీఫ్ని తిడుతూ చాలా మంది పోస్టులు పెట్టారు, ఈవెన్ పాకిస్తాన్లో కూడా. సో ఓవరాల్గా జియో పొలిటికల్ టెన్షన్స్, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి ముప్పు పొంచి ఉండవచ్చు, china నుంచి ముప్పు పొంచి ఉండవచ్చు, బంగ్లాదేశ్ నుంచి కూడా ముప్పు పొంచి ఉండవచ్చు, దూరంగా ఉన్నటువంటి అమెరికా నుంచి కూడా నేరుగా కాకపోయినా ఇండైరెక్ట్గా ఈ మూడు చుట్టూ ఉన్నటువంటి ఈ నైబరింగ్ కంట్రీస్లో ఏదో ఒక దాన్ని ఉపయోగించుకొని భారత్ పైన ప్రత్యక్షంగానో పరోక్షంగానో దాడులు చేసేటువంటి అవకాశం లేకపోలేదు. అన్ని రకాల ఏ ఛాన్స్ని కూడా వదలదు. ఎందుకంటే భారత్ is emerging country. రక్షణ పరంగా, ఎకనామికల్గా, ఆర్థిక పరంగా కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. జీడిపి విషయంలో, ఎకానమీ విషయంలో చైనాకి అఫ్కోర్స్ ఇంకా చాలా గ్యాప్ ఉంది ఎకానమీ విషయంలో, కానీ ఏదో ఒక రోజు china ఢీ కొట్టగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది భారత్ మాత్రమే అని చెప్పి చాలా వరల్డ్ బ్యాంక్ కానీ లేకపోతే మోర్గాన్ స్టాన్లీ లాంటి సంస్థలు కానీ ఇవన్నీ కూడా అంచనా వేస్తున్నాయి. ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం అనేది భారత్కి చాలా చాలా అవసరం. ఏఎల్జీ అనేది అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ అనేది, ఈ ల్యోమాలో ఉన్నటువంటి అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ అనేది ఒక త్రినేత్రం లాంటిది. శివుడి మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అలాగే ఈ nyoma అనేది కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే యుద్ధ విమానాలు అక్కడి నుంచి ల్యాండింగ్ కావడానికి, టేక్ ఆఫ్ కావడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇలాంటివి మరికొన్ని కూడా ఉన్నాయి. బట్ ఇది ఎల్ఏసికి అతి సమీపంలో దాదాపు చాలా 30 to 20 kilometers దూరంలోనే దీన్ని నిర్మించడం జరిగింది. నిజం చెప్పాలంటే ఇలాంటి చోట్ల ఈ ల్యాండింగ్ గ్రౌండ్ నిర్మించడం అనేది చాలా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే వెదర్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే చాలా టఫ్గా ఉంటాయి. కేవలం సంవత్సరంలో ఒక 4-5 నెలలు మాత్రమే ఏదైనా అక్కడ చేయాల్సి ఉంటుంది. మిగతా రోజుల్లో అక్కడ వింటర్లో అయితే అసలు గడ్డ కట్టుకుపోయేంత చలి ఉంటుంది. -30 degree Celsius, -40 degree Celsius ఆ స్థాయిలో అక్కడ ఉంటుంది. కనీసం బ్రీతింగ్, ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టం అవుతుంది. అందుకనే Ladakh లాంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్తే అక్కడ అడ్జస్ట్ కావడానికి కనీసం 1-2 రోజుల సమయం పడుతుంది. అలాంటి టఫ్ వెదర్ కండిషన్స్లో, వాతావరణ పరిస్థితులలో ఒక 400 మంది సిబ్బందిని తీసుకుని వెళ్ళి, కొంతమంది ఇంజనీర్లు, కొంతమంది పని వాళ్ళని తీసుకుని వెళ్ళి అక్కడ ఈ యొక్క అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్ని భారత ప్రభుత్వం నిర్మించింది. ఇలాంటివి మరికొన్ని రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే చుట్టూ మనకి శత్రువులే ఉన్నారు. వాళ్ళని కౌంటర్ చేయాలంటే తప్పకుండా ఇలాంటి ఎయిర్ ఫీల్డ్స్, అడ్వాన్స్డ్ ALGs అంటారు, ఇవి చాలా చాలా అవసరం. మరి ఈ టాపిక్కి సంబంధించి మీ అభిప్రాయాలు ఏమంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.